మహిళా కమిషన్ చైర్పర్సన్ రాజీనామా చేసిందట. గిఫ్ట్ ఉమెన్స్ డేకి ఉమెన్ తరపున మహిళా కమిషన్ ఇచ్చిన గిఫ్ట్ ఏంటంటే రాజీనామా చేసిందట. మరి ఆవిడకేం కడుపు మండిందో, పోన్లే ఇప్పటికైనా తెలిసి వచ్చింది. అరే ఇన్ని రకాలుగా ఆడపిల్లలు అక్రమాలు గురవుతూ ఉంటే నేను కనుక ఆ పొజిషన్లో కూర్చుంటే ఆ పాపం అంతా నాకే తగులుతుంది అనుకుందో ఏంటో తెలియదు కానీ ఆవిడ కూడా ఈరోజు రాజీనామా చేసిన పరిస్థితి. అంటే సొంత తల్లి వెళ్ళిపోయింది, ఇతగాడితో భరించలేనురా భగవంతుడా అని. చెల్లి రోడ్డు మీదకి వచ్చి కాలికి బలపం కట్టుకొని ఆవిడకి జరిగిన అన్యాయం గురించి, ప్రజలకు జరుగుతున్న అన్యాయం గురించి ఏక ఏకరువు పెడతా ఉంది. సొంత చెల్లి మీడియా ముందుకు, ఇంకొక చెల్లి మీడియా ముందుకు వచ్చి ఏకంగా నాకు ఓటయ్యొద్దనే చెప్తుంది. నేను కూడా అందరికీ ఒకటే చెప్తున్నా, అమ్మ ఈరోజు మాట్లాడితే మహిళా పక్షపాతి ప్రభుత్వం అని చెప్తున్న జగన్మోహన్ రెడ్డి నేను చెప్పిన ఈ అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పగలిగే దమ్ముందా? ఆన్సర్ చెప్పగలిగే స్థాయి ఉండేటప్పుడు చెప్పమనండి, నేను కూడా ఒప్పుకుంటాను. అంతే తప్పించి ఈరోజు పుట్టబోయే బిడ్డ దగ్గర నుంచి చనిపోయినంత వరకు కూడా ఆడబిడ్డను మోసం చేస్తున్న ఈ గవర్నమెంట్ని తరిమి తరిమి కొట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఈరోజు. దయచేసి రాబోయే కాలంలో మహిళలే పెద్ద పెద్ద బాధ్యత తీసుకొని ఈ జగన్మోహన్ రెడ్డి గద్దె దింపడానికి మనందరం కూడా నడుం బిగించాలి. ఈ మహిళా దినోత్సవం సాక్షిగా మనందరం కూడా ఒక మంచి ప్రణామ ప్రమాణం చేయాలి. మన బిడ్డల భవిష్యత్తు గురించి, మన బిడ్డల ఉద్యోగ భవిష్యత్తు, మంచి భవిష్యత్తు, ఉద్యోగ భవిష్యత్తు గురించి, రాబోయే కాలంలో రాష్ట్ర భవిష్యత్తు గురించి అని మాట్లాడాడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి, అసలు మహిళా దినోత్సవం, మహిళ అన్న పదాలు నీ నోటి నుంచి వస్తుంటే పెద్ద బూతుల్లా వినిపిస్తున్నాయి. మహిళా సంక్షేమం గురించి కానీ, మహిళా సంక్షేమం అని కానీ, మహిళా సాధికారతని కానీ, లేకపోతే నా అక్క చెల్లెములు, ఈ పదాలు వింటా ఉంటే లిటరల్లీ మేమైతే బూతులు విన్నామా అన్న ఆలోచన అయితే మా అందరికీ వస్తుంది. ఎందుకనంటే పిన్నమ్మ తాలిబొట్టు తెంచేసిన వాడిని రక్షించాలనుకుని సిబిఐ ఎంక్వైరీకి కూడా వెళ్లకుండా సిబిఐ ఎంక్వైరీని కూడా దాటవేస్తూ ఈరోజు సొంత బాబాయిని హత్య చేసిన వాడిని వెనకాతలేసుకొని తిరుగుతున్న నువ్వు ఈరోజు మహిళా సాధికార గురించి మాట్లాడుతున్నావు. నీ వల్ల నట్టేట మునిగిపోయి నట్టేట మోసం చేయబడి కనీసం ఎన్టీ రామారావు గారు ఇచ్చిన ఆస్తిలో సమాన వాటా హక్కు అన్న హక్కును కూడా పొందలేక నిన్ను ఆస్తి అడిగిన పాపానికి నువ్వు మెడబెట్టుకుని బయటికి గెంటేస్తే ఈరోజు ఆవిడ మేలు మేల్కొని నువ్వు చేస్తున్న అఘాయిత్యాల్ని, నువ్వు చేస్తున్న అక్రమాల్ని, నువ్వు చేస్తున్న అక్రమ పరిపాలన గురించి నాలుగు వీధులు ఏదో కాలికి బలపం చుట్టుకుని తిరిగినట్టుగా ప్రతి చోటకి వెళ్ళి నువ్వు అసమర్థుడివి, నీ అసమర్థుడివి అని మాట్లాడుతుంది ఎవరో కాదు, నీ రక్తం పంచుకు పుట్టిన నీ చెల్లి. నీ చెల్లికే న్యాయం జరగలేదని ఈరోజు రోడ్డు మీదకి వచ్చి నీ చెల్లికే నువ్వు పరిపాలన నువ్వు చేస్తున్న పరిపాలన నచ్చక బయటకు వచ్చి మాట్లాడుతూ ఉంటే ఇంతమంది అక్క చెల్లెమ్మలకి ఎలా నచ్చేస్తావు అనుకున్నావు? ఈరోజు సాక్షాత్తు నీ చెల్లిని బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి నిరుద్యోగుల్ని మోసం చేశాడు, నిరుద్యోగ యువత అందరినీ కూడా భ్రష్టు పట్టించాడు, నిరుద్యోగ యువత తరపున నేను పోరాటం చేస్తానని చెప్పి ఒక పార్టీ అధ్యక్షురాలుగా సొంత నీ చెల్లి రోడ్డు మీదకి వస్తే సొంత చెల్లిని కూడా పోలీసుల చేత అరెస్టు చేయించిన ఘనుడివి నువ్వు మమ్మల్ని రక్షించేస్తానని చెప్పి ప్రగల్భాలు పలుకుతుంటే మేము నమ్ముతాం. ఇంకో విషయం ఏంటంటే ఇంకో సొంత చెల్లి, ఇంకో చెల్లి ఉంది. తండ్రి చనిపోయిన తర్వాత సి చంపేసిన తర్వాత సారీ చంపేసిన తర్వాత తండ్రిని చంపేసిన తర్వాత న్యాయం కావాలని అన్నయ్య దగ్గరికి వెళ్తే న్యాయం దొరుకుతుందేమో అని ఇన్ని రోజులు వెయిట్ చేసి హత్య చేసిన వాళ్ళు నువ్వు కాపాడుతున్నావని ఒకే ఒక బాధతో బయటకు వచ్చి హత్యలు చేయించిన నా అన్న జగన్మోహన్ రెడ్డికి ఎవడూ కూడా ఓటేయొద్దు అని సాక్షాత్తు నీ ఇంకో చెల్లి మాట్లాడుతుంది బయటకు వచ్చి. అటువంటిది నువ్వు ఈ రోజు అక్క చెల్లెమ్మలను ఉద్ధరించేస్తానని మాట్లాడుతున్నావు. అసలు ఏ రకంగా ఉద్ధరించాను నువ్వు అనుకుంటున్నావు జగన్మోహన్ రెడ్డి? ఈరోజు సుమారుగా మద్యపాన నిషేధం చేసిన తర్వాతనే నేను ఓట్లు అడుగుతాను అని చెప్పిన నువ్వు ఈరోజు మద్య మద్యపాన నిషేధం దేవుడి పక్కన పెడితే కల్తీ మద్యాల వల్ల సుమారుగా ఈ ముప్పై మూడు లక్షల మంది అనారోగ్య పాలవ్వటం, కొన్ని వందల మంది ఈరోజు చావుకి కారణమయ్యి చాలా మంది ఆడబిడ్డల మాంగళ్యాలు తెగిపోతా ఉంటే అటువంటి వ్యవహారంలో నువ్వు ఈ రోజు ఏ నిర్ణయం తీసుకున్నావని ఈ రోజు మహిళల సాధికారత గురించి, మహిళా దినోత్సవం గురించి నువ్వు మాట్లాడుతున్నావు. ఇంకొకటి మహిళ ముఖ్యంగా మద్యపాన నిషేధం చేయడం పక్కన పెడితే మద్యం మీద మా వాళ్ళు ఇంతమంది తాగుతున్నారు అని చెప్పి మహిళల తాలిబొట్లను తాకట్టు పెట్టి పదిహేను సంవత్సరాలకి పాతిక వేల కోట్లు నువ్వు తీసుకొచ్చి ఈరోజు నువ్వు ప్రజాధనాన్ని లూటీ చేస్తున్నావంటే దీన్ని ఏ రకంగా ఈరోజు నువ్వు ఆడబిడ్డల్ని నువ్వు రక్షించుతావంటే ఎవడు నమ్ముతాడు? ఈరోజు ఎప్పుడో పెట్టావు దిశ చట్టం అని, అది పకోడీ పొట్లాలు చుట్టుకోవడానికి కూడా పనికిరావట్లేదు ఆ చట్టం తాలూకా కాగితాలు ఈరోజు. అది కాస్త పోయింది దిశ యాప్ అన్నావు. ఈరోజు దిశ యాప్ కానీ దిశ చట్టం కానీ నిబద్ధత లేని ఒక ఎందుకు పనికిరాని చెత్త కుప్పల్లా తయారైన తప్పించి ఈ రోజు వీటి ద్వారా ఒక్క ఆడబిడ్డనైనా రక్షించిన పాపాన్ని పోయారా మీరు? సుమారుగా ఈ ఐదు సంవత్సరాల కాలంలో రెండు లక్షల మందికి పైగా ఆడబిడ్డల్ని అబ్యూజ్ చేసిన కేసుల్లో నమోదైనాయి అంటే ఒక్కసారి నిన్ను నువ్వు నిన్ను నువ్వు ఏ రకంగా అద్దంలో చూసుకొని నీ మీద నువ్వు ఉమ్మేసుకోవాలి. ఆ బతుకు.
Rolling.
Do subscribe Saakshyam Vizag. Watch, like, share and comment. Thank you.